హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చియాడికి మిర్చి దిగుమతి బస్తాలు అయితే ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై అంటే ఇరవై ఆరు వేల ఐదు వందల బస్తాలు దిగుమతి వచ్చి ఉన్నాయండి. అలాగే మార్కెట్ ఈరోజు రేపే మళ్ళీ ఎల్లుండి సెలవు, అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా మళ్ళీ బుధవారం సెలవు ఉంది మన మిర్చి యార్డ్కి అయితే. అలాగే మన మిర్చి యార్డ్కి శాంపిల్స్ పెట్టేవి దాదాపుగా లక్ష పైన పెట్టుంటారు, శాంపిల్స్ బాగా ఎక్కువ పెట్టున్నారు. అలాగే మార్కెట్ కూడా కొద్దిగా మందంగా స్లోగా ఉంది. స్లోగా ఎందుకంటే బెస్ట్కి డీలక్స్కి అయితే మాత్రం మార్కెట్ అదే ఉందండి, రేట్ అదే కనబడుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే స్లోగా నడుస్తున్నాయి ఈరోజు అయితే మాత్రం. అలాగే మన వీడియో నుంచి చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న ఈ క్వాలిటీ ఎంత, ఆ క్వాలిటీ ఎంత, ఈ డీలక్స్లు ఎంత అని అడుగుతున్నారు. కాబట్టి అన్ని రకాలు చెప్తాను, ప్రతి ఒక్క రకం గురించి కూడా వివరంగా చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు స్టార్టింగ్లోనే చూసి ఒక కామెంట్ చేసి అన్న ఈ క్వాలిటీ ఎంత అని కామెంట్ చేసి వెనక్కి వెళ్ళిపోతే మీకు ఏం అర్థమైంది చెప్పండి. చెప్పేది వినండి. నేను కామెంట్ చేసి రిప్లై ఇచ్చేదానికన్నా నేను చెప్పింది వింటే మీకు పూర్తిగా అర్థమవుద్ది. మీకోసమే కేవలంగా ఒక టైం కేటాయించి ఆరు నుండి ఎనిమిది ఎనిమిదిన్నర దాకా మీకోసం తిరిగి తిరిగి ఎంక్వైరీ చేసి కూడా పెడుతున్నాను. అంతేగా నాకు నేనుగా సొంతంగా ఏమీ పెట్టేది కాదు. అందుకోసమని వీడియో పెట్టేసరికి కూడా లేట్ అవుతుంది. మీకోసం ప్రతి ఒక్క కొట్టుకెళ్ళి డీలక్స్లు ఎంత, బెస్ట్లు ఎంత, మీడియాలు ఎంత ప్రతి ఒక్కటి వివరంగా కనుక్కొని మీకు చెప్తున్నాను. కాబట్టి లాస్ట్ వరకు చూడండి, అర్థమైద్ది. ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కూడా షేర్ చేయండి. డైలీ మనం ఇచ్చే అప్డేట్స్. అలాగే మనం ఇచ్చే అటు ఈరోజు వచ్చేసరికి అయితే కర్నూలు డీడీ విషయానికి వచ్చారు. కర్నూలు డీడీ కూడా బాగా మీడియాలు అయితే పదివేల నుంచి పన్నెండు వేల మధ్యలో ఎక్కువ జరుగుతుంది మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే పదమూడు నుంచి పద్నాలుగు వరకు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదిహేను వేస్తున్నారండి, పదిహేను పదహారు దాకా జరుగుతున్నారు. డీలక్స్ క్వాలిటీ అయితే లేవు. డీలక్స్ ఉంటే మాత్రం ఇంకా మార్కెట్ పెంచి జరిగేది అవకాశం ఉంది. కాకపోతే చూసారా, చాలామంది ఇంతకుముందు మీకు చెప్పాను అన్న మార్కెట్ పెరిగిద్ది అంటే పెరిగిద్ది అని చెప్పాను. ఆల్రెడీ పెరిగింది నేను చెప్పినట్టే. ఇప్పుడు కూడా అడుగుతున్నారు చాలామంది పెరిగిద్దని, చెప్పలేమంటున్నారు. ఎంతోమందిని అడుగుతున్నాను, చాలామంది చెప్పలేమన్నా, పెరిగిద్ది పెరగదని చెప్పలేమంటున్నారు. కాబట్టి పెరిగిద్ది అన్నాను కాబట్టి పెరిగిద్ది అని నేను అడిగి అందరిని అడిగి చెప్పాను. నాకు నేనుగా చెప్పలా, పది మందిని అడిగి ఎంక్వైరీ చేసి మీకోసం చెప్పా. ఇప్పుడు అలాగే పది మందిని ఎంక్వైరీ చేస్తున్నా, పది మందిలో ఎనిమిది మంది పెరగదని చెప్తున్నారు. ఎవరో ఒకరిద్దరు అయితే పెరిగితే పెరగవచ్చు అని చెప్తున్నారు, కానీ గ్యారంటీ అయితే చెప్పలేకపోతున్నారు కూడా. నెక్స్ట్ అలాగే ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా వచ్చేసరికి ఇవి కూడా పెద్దగా సేల్స్ అయితే కనిపించట్లేదు మన మార్కెట్ యార్డ్లో, పెద్దగా డిమాండ్ అయితే వాటికి మీద చూపించట్లేదు. నెక్స్ట్ అలాగే two seven three Kubera, two seven three Kubera అయితే మీడియాలో అయితే వంద రూపాయలు కూడా వేస్తున్నారు, వంద నూట పది వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే నూట పది నుంచి నూట ఇరవై వేస్తున్నారు, పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు వేస్తున్నారు. డైలాగ్స్ అయితే పద్నాలుగు దాకా జరుగుతుంది టూ సెవెన్ త్రీ కుబేరా. అంత మించి అయితే పెద్దగా వాటిలో డిమాండ్ అయితే లేదు. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్, ఈ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి కూడా ఇవి కూడా మీడియాలో అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు పదమూడు వేలు ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్లు అయితే మాత్రం పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే పదిహేను వేస్తున్నారు. డైలాగ్స్ ఉంటే పదహారు పదహారు ప్లస్ పదిహేడు కూడా చెప్తున్నారండి. కాకపోతే చూడలా, పదిహేడు వరకు వేస్తున్నారమ్మా అని అన్నారండి. పదిహేడు ప్లస్ కూడా జరగవచ్చు, చూడలా, చూస్తే అది కూడా వీడియో పెట్టేవాడిని. నెక్స్ట్ అదేవిధంగా ఈ త్రీ ఫోర్ వన్ త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి కూడాను మీడియాలు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే పద్నాలుగు వేలు జరుగుతుంది మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు అయితే పదిహేను ఐదు నుంచి పదహారు పదహారున్నర కూడా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పదిహేడు పదిహేడున్నర. ఇంకా క్వాలిటీ బాగుంటే కొన్ని కొన్ని చోట్ల అయితే పద్దెనిమిది కూడా జరుగుతున్నాయి. అక్కడ పద్దెనిమిది వేలు వేసారు, మావి ఎందుకు లేదని మీరు అనుకోవచ్చు. క్వాలిటీ ఉంటే నేస్తారు, క్వాలిటీ లేక ఎట్లా వేస్తారు చెప్పండి. ఏదైనా రకము అన్నీ బాగుండాలి వాళ్ళకి. అందులో ఏ ఒక్క చిన్న డిఫరెన్స్ ఉన్నా ఆ రేట్ జరగదు. వాళ్ళు పైన ఉన్న వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి అందరూ ఎందుకు ఆ రేటు పడలేదంటే ఎవరేం చేయలేరు అనమాట దాన్ని బట్టి. నెక్స్ట్ అలాగే double five three one second బ్యాడ్గా వచ్చేసరికి ఇవి కూడా పాతవి అయితే ఎనిమిది వేలు నుంచి పదివేల మధ్యలో వేస్తున్నారు. ఇంకా బాగుంటే పదకొండు దాకా జరుగుతుంది రంగు ఉంటే. అదే కొత్తవి double five three one second బ్యాడ్గా కొత్త వచ్చేసరికి కూడా మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు పద్నాలుగున్నర, డైలాగ్స్ అయితే పదిహేను పదిహేనున్నర దాకా జరుగుతుందండి. Double five three one second బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చారు కూడా ఇవి కూడా మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో ఎక్కువ జరుగుతుంది. ఇంకా మీడియం బెస్ట్లు అయితే పదమూడు పదమూడు వేలు వేస్తున్నారు, పదమూడు నుంచి పదమూడు మధ్యలో. బెస్ట్లు అయితే పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర దాకా జరుగుతున్నాయండి. డీలక్స్ ఉంటే పదిహేను, క్వాలిటీ బాగుంటే అది కూడా క్వాలిటీ బాగుంటే వేస్తున్నారు double five three double five బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే అంతకు మించిన క్వాలిటీ మంచిది అయితే పెద్దగా కనిపించలేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు, ఈ ఆరుమూరు వచ్చేసరికి కూడా ఈరోజు కొద్దిగా మార్కెట్లో ఎక్కువ ఆరుమూరు ఆరుమూరు అని అంటున్నారు. సోమవారం కదా ఆరుమూరు అని అడుగుతున్నారు చాలా మంది. కాకపోతే ఎక్కువగా నూట ముప్పై ముప్పై ఐదు ఎక్కువ జరుగుతుందండి. ముప్పై ముప్పై ఐదు ముప్పై ఏడు దాకా వేస్తున్నారు. ఎక్కడో ఒక చోట నలభై రూపాయలు కూడా జరిగింది. అన్ని చోట్ల నలభై ఎనిమిది జరిగింది. క్వాలిటీ సైజు అన్నీ బాగుండాలండి వాళ్ళకి కూడా, ఎందుకంటే ఒక రంగును రంగును బట్టి కలర్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు అనమాట. ఎక్కువగా నూట పదిహేను నుంచి నూట ఇరవై ఎక్కువ వేస్తున్నారు, నూట ఇరవై ఐదు వరకు ఎక్కువ వేస్తున్నారు ఆరుమూరు ఆ రకంగా. నెక్స్ట్ అలాగే రోమియో టూ సిక్స్ వచ్చారు కూడా మీడియాలు పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగున్నర దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేనున్నర పదహారు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదహారున్నర నుంచి పదహారు వేల ఐదు వందలు వేస్తున్నారు. డీలక్స్ అయితే పదిహేడు పదిహేడున్నర దాకా జరుగుతుందండి. పదిహేడు ఎక్కువ పదిహేడు పదహారు నుంచి పదిహేడు ఎక్కువ వేస్తున్నారు. పదహారు నుంచి పదిహేడు మధ్యలో ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంది డీలక్స్ అయితే నూట డెబ్బై ఐదు వరకు వేస్తున్నారు. అంతకు మించి అందులో పెద్దగా డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే SAARC one SAARC one Genie two six ఇవి అయితే మీడియాలు పదివేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి. బెస్ట్లు అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, డీలక్స్ అయితే పదిహేడు అండి. ఈ సార్క్ తేజ సన్నంగా ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఎనిమిది వందలు కూడా వేస్తున్నారు, సైజు సన్నంగా బాగుంటే. నెక్స్ట్ అలాగే క్లాసిక్ క్లాసిక్ వచ్చేసరికి మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేల మధ్యలో వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు పన్నెండు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పన్నెండున్నర పదమూడు వేస్తున్నారు. డీలక్స్ అయితే పదమూడున్నర వరకు జరుగుతుంది మార్కెట్, పద్నాలుగు లోపు క్లాసిక్ మిర్చి. నెక్స్ట్ అలాగే ఈ మిర్చిలో వచ్చేసరికి two zero four three crossing ఉంది కదా, అదే అందరూ అడుగుతున్నారు ఆ మిర్చి బబ్బీ బేడగా. ఈ బబ్బీ బేడగా వచ్చేసరికి ఈ మిర్చి కూడాను ఎక్కువగా ఇరవై వేలు చెప్తున్నారండి. ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై ఐదు మార్కెట్ చెప్తున్నారండి. అది అది కా- సేల్స్ మా ఎక్కడో ఒక చోట ఉన్నాయి. నెక్స్ట్ అలాగే టమాటా లావు టమాటా మిర్చి వచ్చేసరికి కూడాను ఈ మిర్చి కూడా ఎక్కువగా ఇరవై నుంచి ఇరవై ఇరవై మూడు మధ్యలో అవి కూడా చెప్తున్నారు. సేమ్ మార్కెట్ చెప్తున్నారు, లావు ఉంటాయి అన్నమాట. టమాటా అంటే సపోటా మిర్చి. నెక్స్ట్ అలాగే సంగం సంగం ఎయిటీ ఫైవ్ ఎయిట్ అంటున్నారు, ఫైవ్ ఎయిట్ అంటున్నారు అండి. ఏదైనా అదే అదైతే నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు ఎక్కువ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే G six nine four quality అడుగుతున్నారు, అవి కూడా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు మార్కెట్ ఎక్కువ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో గోల్డ్ నుంచి పద్నాలుగు నుంచి పదిహేను పదహారు పదిహేడు దాకా జరుగుతుంది మార్కెట్ ఎల్లో మిర్చి బంగారం. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ మిర్చి కూడా ఎక్కువ పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదహారు, ఎక్కడో ఒక చోట పదిహేను నుంచి పదహారు కానీ ఎక్కువ పద్నాలుగు నుంచి పదిహేను వేలు ఎక్కువ జరుగుతుందండి. అలాగే ఈ రోజు అయితే నేను ఆల్రెడీ వీడియో తీసా, పదహారు వేలు ఒక దగ్గర వేసారండి. చాలా కొట్లలో చూసా ఆ క్వాలిటీ లేవు, ఒకే ఒక దగ్గర క్వాలిటీ ఉంది, అది పల్నాడు ఏరియా అని చెప్పారు అనమాట. పదహారు వేలు వేశారు two zero four three. Next అలాగే బంగారం, బంగారం ఇచ్చి వచ్చారు మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేల మధ్యలో ఎక్కువ జరుగుతుందండి. బంగారం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, డీలక్స్ అయితే పదిహేను వేలు నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు కూడా జరుగుతుంది. ఈరోజు ఆల్రెడీ పదహారు వేలు వేసారు, అది కూడా వీడియో తీసాను పెడతాను, మీకు చూసుకోండి. నెక్స్ట్ అలాగే thirty four three thirty four కూడా మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో ఎక్కువ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు వేస్తున్నారు, పదమూడు పదమూడున్నర. బెస్ట్లు అయితే పదిహేను పదిహేనున్నర పదహారు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పదహారున్నర నుంచి పదిహేడు. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ కూడా ఈరోజు ఎక్కువ పదిహేడు వేలు చూశానండి. అంతకు మించి అయితే క్వాలిటీ అయితే చూడలేదు. ఎక్కువగా ఎక్కువగా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. పన్నెండు టు పద్నాలుగు, పద్నాలుగు నుంచి పదహారు ఎక్కువ టాప్. అంతకు మించి బెస్ట్ డీలక్స్ అయితేనే పదిహేడు వేలు వేస్తున్నారు. పదిహేడు వేలు ప్లస్ చెప్తున్నారండి, కాకపోతే చూడలా పదిహేడు వేలు పైన అన్నారు, చూడలేదు. ఎక్కువగా పదిహేడు వేలు దాకా జరుగుతుంది సూపర్ టెన్ అయితే మాత్రం, అంతకు మించి అంతగా క్వాలిటీ అయితే లేదు. నెక్స్ట్ అలాగే తాలు తేజ తాలు అయితే తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, వంద రూపాయలు పదివేలు దాకా వేస్తున్నారు, అంతకు మించి లేదు తేజ తాలు. సీడ్ రకాల తాలు కూడా కలర్ఫుల్గా ఉంటేనే డెబ్బై ఐదు వందల నుంచి ఎనభై ఐదు వందలు వేస్తున్నారు. థర్టీ ఫోర్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ మిగతా సీడ్ రకాలు మీడియాల తాలు ఏవైనా కానీ నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఆరు వేలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు సార్కు టూ సిక్స్ ఈ తాలు ఏ వచ్చేసరికి ఈ తాలు అన్నీ కూడాను ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల దాకా వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే తేజ తేజ మీడియాలు పదివేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. కలరు మిక్సింగ్ లాంటివి ఏవైనా కానీ మీడియం మీడియాలు కొద్దిగా బాగుంటే పదమూడు వేలు నుంచి పదిహేను పదహారు వేలు దాకా జరుగుతుందండి తేజ. మీడియం బెస్ట్ అయితే పదిహేను పదహారు నుంచి పదిహేడు వేలు, ఇంకా పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్దెనిమిది, డీలక్స్ ఉంటే పద్దెనిమిది పద్దెనిమిదిన్నర, టాప్ పద్దెనిమిది వేల ఏడు వందల దాకా చూసా మార్కెట్. అంతకు మించి పంతొమ్మిది వేలు అన్నారు కాకపోతే చూడలే చూడలేదు, విన్నాను. పంతొమ్మిది వేలు దాకా చెప్తున్నారు అంతేనండి. ఎక్కువగా పద్దెనిమిది వేల ఏడు వందలు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు జరుగుతుంది మార్కెట్లో. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మీకు ఎవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.